ఫ్రెండ్స్, విజయవాడలో చిట్టు పునుగులు అంటే చాలా ఫేమస్. ఈ చిట్టు పునుగులు అనే మాటే చాలా బాగా తమాషాగా అనిపిస్తుంది మాకు. మాకు రైల్వే కోడూరు పక్క, అంటే రాయలసీమ పక్క చిట్టు పునుగులు అంటే మాకు పెద్దగా ఐడియా లేదు. మేము బోండాలే అంటాము ఏమున్నా కూడా. కాబట్టి ఇక్కడ విజయవాడలో చిట్టు పునుగులు అంటే ఈ షాప్ చాలా ఫేమస్ అంట. గొల్లపూడి దగ్గర రోడ్ సైడ్ ఉంటుంది. అందుకు మా వాళ్ళు మా రిలేటివ్స్ చెప్తే ఇంకా మా అల్లుడిని దొడుకొని అయితే పోయి టేస్ట్ చేయాలని 14 పార్సల్ తీసుకొచ్చాము. 30 రూపీస్కి 18 వస్తాయి చిట్టి చిట్టివి. ఇక్కడ చట్నీ అలానే ఆ పొడి దాంట్లో ఆనియన్స్ వేసిస్తుంది ఆ పెద్ద ఆవిడ, చాలా బాగుంటాయి. ఈ షాప్లో బజ్జీలు కూడా చాలా ఫేమస్. కానీ మేము బజ్జీలు ఎప్పుడు తినేదే కదా అని ఈ చిట్టి పునుగులు అంటే ఏంటో ట్రై చేద్దామంటే అక్కడికి వెళ్తే చూస్తే చిన్నవి చిన్న చిన్న బోండాలు, మేము బోండాలు అంటాము. కానీ టేస్ట్ అయితే వేరే లెవెలు, చాలా బాగుంటాయి. మీరు విజయవాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే విజయవాడ నాన్ లోకల్స్ ఎవరు వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఈ పునుగులు ట్రై చేయండి. ఈ పునుగులు అంటే ఈ అక్కడెక్కడ రోడ్ సైడ్ ఎక్కడైనా కూడా కనపడుతుంటాయి చిట్టి పునుగులు అని. ఎక్కడైనా బాగుంటాయి టేస్ట్. సిటీ సైడ్ కాబట్టి ఫుడ్ క్వాలిటీగా బాగుంటేనే జనం వెళ్తారు కాబట్టి ప్రతి షాప్లో కూడా టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. ఇక్కడైతే ఇంకా చాలా బాగుంది గొల్లపూడి దగ్గర ఈ షాప్ అయితే. విజయవాడలో చూడాల్సిన ప్లేస్లు, తినాల్సిన ప్లేస్లు చాలానే ఉన్నాయి. వాటిలో మనం కొద్దిగా అయితే కవర్ చేసాము. మన ఛానల్ని, మన వీడియోల్ని ఫాలో అవుతూ ఉండి ఖచ్చితంగా అయితే ఫుడ్ వీడియోలు మీకు మంచి ఇన్ఫర్మేషను. ఈ త్రిబుల్ ఎస్ ఇడ్లీ అనేది కూడా బాగానే చూశారు, ఇంకా చూస్తారని నమ్ముతున్నాను. మంచి ఎక్స్పీరియన్స్ త్రిబుల్ ఎస్ ఇడ్లీ కూడా. అలానే ఈ చిట్టు పునుగులు కూడా ఎక్కడ చూసినా దర్శనమిస్తుంటాయి బోర్డులు, అద్భుతంగా ఉంటాయి చిట్టు పునుగులు. ఖచ్చితంగా అయితే విజయవాడ వెళ్ళినప్పుడు ట్రై చేసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మేమైతే ఎంజాయ్ చేస్తూ ఈ ఫుడ్ తిన్నాం. విజయవాడ వెళ్ళినప్పుడు మీరు ట్రై చేసేయండి. బాయ్.